హైదరాబాద్ నాగోల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు సోదాలు చేపట్టారు. పలు రెస్టారెంట్లు, హోటళ్లలో సిబ్బంది తనిఖీలు నిర్వహించారు. నాగోల్ పరిధిలోని సామ్రాట్ దసరా నవరస రెస్టారెంట్లో ఏమాత్రం ఫుడ్ సేఫ్టీ కోసం చర్యలు తీసుకోవడం లేదని తేల్చారు. దసరా రెస్టారెంట్ వంటకాలలో కుళ్ళిన మటన్ వాడుతున్నట్లుగా గుర్తించారు. నాన్ వెజ్ వంటకాల్లో సింథటిక్ ఫుడ్ కలర్స్ కలుపుతున్నారన్న సిబ్బంది కిచెన్లలో ఏమాత్రం శుభ్రత పాటించట్లేదని తేల్చారు. కాలం చెల్లిన మసాలాలు, సాస్లు వాడుతుండటంపై రెస్టారెంట్ నిర్వాహకులపై అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్ నాగోల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు సోదాలు చేపట్టారు. పలు రెస్టారెంట్లు, హోటల్స్లో సిబ్బంది తనిఖీలు నిర్వహించారు. నాగోల్ పరిధిలోని సామ్రాట్ దసరా నవరస రెస్టారెంట్స్లో ఏమాత్రం ఫుడ్ సేఫ్టీ కోసం చర్యలు తీసుకోవడం లేదని తేల్చారు. దసరా రెస్టారెంట్ వంటకాలలో కుళ్ళిన మటన్ వాడుతున్నట్లుగా గుర్తించారు. నాన్ వెజ్ వంటకాల్లో సింథటిక్ ఫుడ్ కలర్స్ కలుపుతున్నారన్న సిబ్బంది కిచెన్లో ఏమాత్రం శుభ్రత పాటించట్లేదని తేల్చారు. కాలం చెల్లిన మసాలాలు, సాస్లు వాడుతుండటంపై రెస్టారెంట్ నిర్వాహకులపై అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు.